Hi, welcome back to my channel. మీరు చూస్తుంది Rythu Bata యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియోలో అనప సాగు గురించి తెలుసుకుందాం. అనప సాగు ఎలా చేయాలంటే, ఫస్ట్ మనం ట్రాక్టర్తో వెడల్పుగా బోదులు పాపించుకోండి. ఈ బోదులు వెడల్పుగా నేను ఎందుకు పాపించుకోమని చెప్తున్నానంటే, ఈ ట్రా మనము అనప తీగ జాతి కాబట్టి అది బోధులకు కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. మనము నడవడానికి కూడా వీలుండదు. సో అందుకని నేను ట్రాక్టర్తో బోదలు పాపించేటప్పుడు వెడల్పుగా ఉండేలా చూసుకోండి. అదేవిధంగా బోదులు పాపించేటప్పుడు ఆ కడతట్టు ఈ కడతట్టు కూడా ఇలా నీట్గా పార తీసుకొని ఎగేపించుకోండి. ఎందుకంటే ట్రాక్టర్తో కరెక్ట్గా ఆ లాస్ట్ ఈ లాస్ట్ మనం పర్ఫెక్ట్గా పాయడం జరగదు కాబట్టి. సో అలా ఎగేసుకున్న తర్వాత ఈ కూలీలతో ఇద్దరు ముగ్గురితో ఒక ఆరు కేజీల విత్తనాలు సరిపోతాయి మనకు ఎకరానికి విత్తనాలు. సో విత్తనాలు పెట్టేసిన వెంటనే మనం డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇలా ఈ విధంగా చేసుకోండి. ఈ రెండు అడుగులు లోపల లోతుకు ఇలా చేసుకోవడం వలన మనము వెహికల్స్ కూడా లోపలికి వెళ్ళచ్చు, నీట్గా ఉంటుంది. ఇలా మట్టితో కూడా ఇలా కప్పేసేసి ఇలా చేసుకున్నట్లయితే మనకు ట్రాక్టర్ లోపలికి వెళ్ళడానికి వీలు ఉంటుంది కాబట్టి సో ఇలా చేసుకోండి. డ్రిప్పు అంతా పరిచేసుకొని ఇలా చేసిన వెంటనే విత్తనాలు కూడా పెట్టిన వెంటనే నీళ్ళు వెంటనే ఇవ్వండి. నీళ్ళు ఇచ్చిన వెంటనే ఒక త్రీ ఫోర్ డేస్కి అంతా మనకు ఇలా మొలకలు వస్తాయి. వచ్చిన వెంటనే చూసుకోండి. ఎక్కడైనా కానీ కొన్ని రాని చోట మళ్ళీ విత్తనాలు కూడా పెట్టండి. సో మనకు ఒక ట్వంటీ ఫైవ్ డేస్కి అంతా మనకు గడ్డి కూడా పడుతుంది, చెట్టు ఇంప్రూవ్ అవుతుంది. ఇంప్రూవ్ అయిన తర్వాత ఇలా ఎద్దులతో కానీ ట్రాక్టర్తో కానీ గుంటకు పాపించేసి మళ్ళా బోధిని అనేది ట్రాక్టర్తో ఎగేపించండి. ట్రాక్టర్తో ఎందుకు బోధి ఎగేపించాలని చెప్తున్నానంటే, నేను ఆ చెట్టు అనేది కిందకు పడిపోకుండా అలాగే ఆ వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి మనం ట్రాక్టర్తో బోధులు మాత్రం ఖచ్చితంగా ఎగేపించుకోవాలి. సో నీళ్లు మాత్రం వెంటనే ఇవ్వకండి. బోధులు ఎగేసిన తర్వాత ఒక వన్ డే తర్వాత నీళ్ళు ఇచ్చిన తర్వాత చెట్టు అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో మనకు పూత దశకు వచ్చేసరికి మనం చూసుకోవాలి, అప్పుడొకసారి అప్పుడొకసారి ఏదన్నా మందు స్ప్రేయింగ్ చేసుకోవడం, ఒక ట్వంటీ డేస్కి ఒకసారి చూ తెలుస్తూ ఉంటుంది మనం చూస్తుంటే. సో ఈ విధంగా మందులు ఎక్కువగా వాడకూడదు, తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చేలా చూసుకోవాలి మనము. అదేవిధంగా మనం క్రాప్ వచ్చే లోపల ఒక త్రీ టైమ్స్, ఒక మూడు సార్లు మాత్రమే మందు స్ప్రేయింగ్ చేసేలా చూసుకోండి. ఎక్కువ మందులు వాడొద్దండి. నేను ఎందుకు పదే పదే చెప్తానంటే మందులు వాడటం వలన మనకే నష్టం. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం వచ్చేలా చూసుకోవాలి. సో ఈ పూత దశలో మాత్రం మనం జాగ్రత్తలు తీసుకోవాలి. పిందికి ఆ పచ్చ పురుగు లాంటి ఏదైనా కానీ దోమ లాంటి ఇలాంటివి వస్తూ ఉంటే అప్పుడు మాత్రమే మనం స్ప్రేయింగ్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా స్ప్రే చేసుకొని మనకు ఒక రెండున్నర నెలకంతా మనకి క్రాప్ వచ్చేస్తుందండి. క్రాప్ వచ్చిన వెంటనే మనకు దగ్గరలో మార్కెట్ చూసుకొని ఆ మార్కెటింగ్ చేసుకోవడం అనేది చూసుకోవాలి. మీకు మార్కెటింగ్ ఉంటే మాత్రం ఈ అనప సాగు చేసుకోండి, మనకి మంచిగా లాభాలు ఉంటాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం అనేది ఇది చూసుకోవచ్చు. మనం అసలు పెట్టుబడి లేదు. మనం స్టార్టింగ్ మీరు చూడొచ్చు, విత్తనాల ఖర్చు కూడా ఎక్కువ ఉండదు. ఒక ఆరు కేజీలతోనే స్టార్ట్ చేస్తాము. అవసరం లేదు మనకు ఎక్కువ పెట్టుబడి. ఏదో ట్రాక్టర్తో రెండు బోదలు పాపిచ్చేసుకుంటే ట్రాక్టర్ ఖర్చు ఒకటే ఉంటుంది. మనం మొత్తం అంతా మన డ్రిప్ సిస్టమ్ మనం తెచ్చుకోవాలి. పాతది ఏదేదంటే అది పెట్టేసుకోవచ్చు. సో ఇలా అన్నీ అయిపోయిన తర్వాత మార్కెట్ మాత్రం మనం ఖచ్చితంగా ఫెసిలిటీస్ చూసుకోవాలి. మార్కెట్ దగ్గరలో ఉండాలి, లేదా ట్రాన్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఏదైనా ఉంటుంది కదా, సో అది చూసుకోండి. అలా దగ్గరలో ఉంటేనే మీరు ఇలా సాగు చేసుకోండి. అదేవిధంగా మనం లాస్ట్లో ఆనపకాయలు అనేది పచ్చికాయలు ట్రాన్ మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. ఎండిపోయినవి మాత్రం మనం సీడ్ అమ్ముకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వీడియోలో మరో పంట గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.